పశ్చిమగోదావరి జిల్లా పెనుమర్రులో 1.90 కోట్లతో చురుగ్గా సాగుతున్న సిమెంట్ రహదారి నిర్మాణ పనులు. మాట ఇచ్చి నెరవేర్చిన మంత్రి రామానాయుడుకు కృతజ్ఞతలు Penumarru గ్రామస్తులు. Yalamanchili మండలం Penumarru గ్రామంలో ప్రధాన రోడ్డుకు నాబార్డ్ నిధులు 1.90 కోట్ల మంజూరయ్యాయి. మంత్రి డాక్టర్ NimmalaRamanayudu ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్డు వేయిస్తానని ఇచ్చిన మాట నెరవేర్చేలా నిధులు తీసుకొచ్చారు. సుమారు 2 కిలోమీటర్ల పైబడి ఉన్న ఈ రహదారికి కిలోమీటర్ పైబడి వరకు CementRoad, మిగిలిన మరో కిలోమీటర్ పైబడి తారు రోడ్డు నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. PanchayatiRaj పాలకొల్లు సబ్ డివిజన్ పర్యవేక్షణలో జరుగుతున్నాయి.
ఏదైతే మా Penumarru మెయిన్ రోడ్డు ఉందో, మా ఊరు నుంచి పాలకొల్లు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఏ విధమైన వస్తువు తేవాలన్నా మేము పాలకొల్లు లేదా మేడపాడు వెళ్ళి తేవాల్సిన పరిస్థితి. చిన్నపిల్లలు అనేక మంది స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. అలాంటి దోవలో సరిగ్గా రోడ్లు లేక కొన్ని కొన్ని యాక్సిడెంట్లు కూడా జరగడం జరిగింది. 2014లో మన డాక్టర్ NimmalaRamanayudu గారు నెగ్గిన తర్వాత రోడ్డు వేశారు. 2019 ఎలక్షన్లో జగన్ వచ్చిన తర్వాత రోడ్డు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పాడైపోతూ వస్తుంది. అప్పుడు మేము ఆ నాయకుల్ని ఎంతోమందిని గ్రామం తరపున అడిగితే కనీసం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితిలో మా గ్రామం ఉంది. ఆ తర్వాత 2024 ఎలక్షన్లో మన డాక్టర్ NimmalaRamanayudu గారు నగ్గిన వెంటనే మీకు కంగారు పడకండి, రోడ్డు వేసే బాధ్యత నాది అని చెప్పి మా గ్రామానికి సార్ హామీ ఇచ్చారు. రోడ్డు కంటే ముందుగా రిటర్నింగ్ వాల్ కావాలి, అది లేకపోతే కాళ్ళలోకి రోడ్డు వెళ్ళిపోతుందని చెప్పి గమనించి ముందుగా 1,25 లక్షల రూపాయలతో రిటర్నింగ్ వాల్ ఇచ్చి మే నెలలో దాన్ని కంప్లీట్ చేసి, ఆ తర్వాత మా యొక్క 2 కిలోమీటర్ల పైబడి ఉన్నటువంటి ఈ మార్గానికి 1,95,00,000 రూపాయల చొప్పున మా గ్రామానికి 1 కిలోమీటర్ ఏమో CementRoad, కిలోమీటర్ పైబడి ఏమో తారు రోడ్డు ఇచ్చి ఈరోజు మా గ్రామానికి రోడ్డు వేస్తుంటే మా గ్రామస్తులు ఎంతో సంతోషంగా ఉన్నారు. అంటే ఈ యొక్క చిన్న గ్రామానికి చేసింది 1.25 అంటే 1,25,00,000 రూపాయలు రెట్టింగ్ వాళ్ళు, దరిదరి 2 కోట్లు రోడ్డు, అదేవిధంగా గ్రామంలో 30 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు, అదేవిధంగా శ్మశానానికి హిందూ శ్మశాన వాటికి కావాల్సినటువంటి మార్గం లేకపోతే కోటి రూపాయలతో వంతెన నిర్మించడానికి కూడా సార్ ఒప్పందం చేశారు మాకు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై నిమ్మల.